అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ లేచిన వెంటనే స్టవ్ దగ్గరకు వచ్చేసి టిఫిన్ కోసం రెడీ చేస్తున్నాను. మూరీలు మూరీలు చాలా రోజులైంది, నెల అయ్యింది, అందుకనేసి మూరీలు చిన్నగా అయిపోయినాయి చలికి. ఇక్కడ వాటర్ పెట్టుకున్నాను గిన్నెలో. ఈ మూరీలు కొద్దిగా చెరిగేసి వాటర్లో మూరీలు అనేటివి వేసేస్తున్నాను. మా రాయలసీమలో ఫేమస్, ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కళ్ళకి తెలుసు ఉగ్యాని అంటే. హోటల్లో అయితే ఇంకా మరీ ఇంకా ఉదయం పూట అయితే ఇంకా ఉగ్యాని బజ్జీ చేసుకొని తింటారు. మాకైతే ఇక్కడ మూరీలు దొరకవు, మేము రాయలసీమ నుండే తెచ్చుకుంటాము. ఇలాగ వాటర్లో వేయాలి. వాటర్లో వేసిన తర్వాత కొద్దిగా బాగా నానాలి అన్నమాట. నానిన తర్వాత అప్పుడు ప్రెషర్ వేసి కొద్ది లైట్గా మనం మూరీలు తీయాలి. వాటర్లో నుండి ప్రెషర్ వేసి నొక్కి తీయాలన్నమాట. అడుగున ఉండేటివి ఇవన్నీ పనికి రావు, ఇవన్నీ పాడేయడమే. అంటే ఎక్కువ రోజులు అయ్యింది కదా, అందుకనేసి మూరీలు అనేటివి గాలి పోయి గట్టిగా అయిపోయినాయి. వాటర్లు వేస్తే పర్వాలేదు, బాగానే ఉంటాయి. ఇదంతా వేస్టేజ్, ఇంకా ఈ వేస్టేజ్ అంతా పాడేయడమే. ఇప్పుడు మూరీలు బాగా నానాలంటే మనం ఇంకా కొద్దిగా వాటర్ వేయాలి. ఇలా వాటర్ వేసి మూరీల్ని నానబెట్టుకోవాలి. మా రాయలసీమలో అయితే ఫ్రెష్గా దొరుకుతాయి, అప్పటికప్పుడు బట్టీల దగ్గరికి వెళ్ళేసి తీసుకొని వస్తారనమాట మూరీలు. మేమైతే ఇక్కడ దొరకవు కదా, అక్కడి నుండి ఒక బస్తా తీసుకొని వచ్చి పెట్టుకుంటాము. రోజు కొన్ని రోజు కొన్ని అంటే రోజు అంటే రోజు వండుకొని తినాం కదా, పది రోజులకు ఒకసారి పదిహేను రోజులకు ఒకసారి వండుకొని తింటాము. అందుకనేసి ఎక్కువ రోజులు అయిపోయింది కాబట్టి కొద్దిగా మెత్తగా అయిపోయి అంటే గట్టిగా అయిపోయినాయి గాలి పోయి. దానికోసము నేను మూరీల కోసము పేస్ట్ చేయాలి. మిర్చి తీసుకున్నాను, టమోటాలు తీసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఇంకా తీసుకునేవి కొన్ని ఉన్నాయి. ఇక్కడ మాత్రం పప్పు రెడీ పెట్టుకున్నాను కడిగేసి కుక్కర్లో. ఇప్పుడు హాట్ వాటరు, ఇక్కడ వచ్చేసి జావా, రాగి జావా. రాగి జావా ఉదయం పూట ప్రతిరోజు మా ఇంట్లో తీసుకుంటారు. ఒక్కరం ఇద్దరం టీ తాగుతాము, అందుకనేసి ఒక్కరం ఇద్దరం కోసం టీ పాల ప్యాకెట్లు మాత్రం కొద్దిగా ఐస్ లాగా అయిపోయినాయి అనేసి కొద్దిగా లిక్విడ్ లాగా అవ్వాలంటే మనం వాటర్లో వేయాలి ప్యాకెట్లు, అందుకనేసి వాటర్లో వేసి వదిలేసాను. ఇప్పుడు హాట్ వాటర్ అనేది నాకు హీట్ అయిపోయినాయి. గోరువెచ్చగా ఉంటే చాలు వాటరు. ఆ వాటర్ని నేను తీసేసి ఇప్పుడు కుక్కరు పెట్టేస్తున్నాను స్టవ్ పైన. పట్టుకుంటే వేడిగా ఉంది గిన్నె. ఒక క్లాత్ ద్వారా నేను పక్కన పెట్టేస్తాను.
హాట్ వాటర్ ప్రతిరోజు. ఇదిగోండి పొగలు వచ్చేస్తున్నాయి చూడండి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగేస్తాము. ప్రతిరోజు అదే వాటర్ మేము తీసుకున్నాము. ఇంకా కుక్కర్ పెట్టేస్తున్నాను దీని మీద. పప్పుచారు అండి. పప్పుచారు కోసం నేను ఇక్కడ ప్లేన్ కందిపప్పు ఒకటి కడిగేసి పెట్టాను కుక్కర్లో. పప్పుచారు కోసం చింతపండు మనకు అవసరం కదా, అందుకనేసి చింతపండు కూడా కొద్దిగా కడిగేసి పెట్టుకున్నాను వాటర్ వేసి. ఇప్పుడు ఉగ్గాని కోసము మొత్తం ప్రాసెస్ రెడీ చేసుకోవాలి నేను. మా యువతికి ఉదయం పూటనే ఫుడ్ ఆకలేస్తుందంట, అందుకనేసి దీనికి నేను ఏదైనా ఫుడ్ పెట్టాలి. ఇప్పుడు రెండు పిల్లీలు ఉన్నాయి మా దగ్గర. రెండు రోజులకు ఒకసారి పాల ప్యాకెట్, మటను, చికెను లేదంటే బిస్కెట్స్. రైస్ ఉంటే కనుక చికెన్ కానీ మటన్ కానీ రైస్లో కలిపేసి పెడతాను దీనికి. ఇప్పుడు కొద్ది ఫుడ్ తింటే కనుక మళ్ళీ సైలెంట్గా ఎక్కి పడుకుంటాడు వీడు. ఇంకొక పక్కన టీ అయితే పెట్టేస్తున్నాను. ముగ్గురికే కదా టీ ఎందుకంత అనుకుంటున్నారా? అయితే ఇంకా మేము రస్కులు అంటే ఇంకా బిస్కెట్స్ ఉంటాయి కదా, బిస్కెట్స్ అనేటివి మేము టీలో కొద్దిగా మార్నింగ్ పూట ఒకటి రెండు అలాగ అద్దుకొని తినడం మాకు అలవాటు. అందుకనేసి కొద్దిగా టీ ఎక్కువనే పెట్టుకుంటున్నాను. పిల్లలు అయితే ఎవరు తాగరు మా ఇంట్లో టీలు. జావా, రాగి జావానే తీసుకుంటారు. కొద్దిగా వాటర్, ఒక గ్లాస్ వాటర్ వేసాను. మరి ఎక్కువ చిక్కగా తాగకూడదు టీ, అందుకనేసి కొద్దిగా పలచగా ఉంటేనే బెటరు. టీ పొడి కల్తీ లేని టీ పొడి అండి. మనం టీ పొడి వేసిన వెంటనే కలర్ వస్తుంది కదా, కొన్ని టీలు టీ పొడి వేసిన వెంటనే పాలులో కొద్ది కలర్ అనేది స్ప్రెడ్ అవుతుంది. ఇందులో చూడండి స్ప్రెడ్ అవ్వడం లేదు, అంటే ఇది ఒరిజినల్ టీ పొడి. బెంగళూరు నుండి మా అబ్బాయి తీసుకొని వచ్చాడు ఒరిజినల్ అనేసి, అంటే కల్తీ లేని టీ పొడి. చూడండి, మీరు గమనించండి, మీ ఇల్లులో టీ పెట్టేటప్పుడు మీరు టీ పొడి వేసిన వెంటనే కలర్ అనేది వదులుతుంది టీ పొడి. అదైతే కనుక టీ పొడి కల్తీ టీ పొడి. అలాంటి టీ పొడి తీసుకుంటే కనుక హెల్త్ పాడైపోద్ది. చిన్న స్పూన్ కదా, అందుకనేసి ఫోర్ నాలుగు స్పూన్లు వేసాను షుగరు.
ఇప్పుడు ఇంకా టమాటా పండ్లు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ మనకు బిర్యానీ కోసం రెడీ చేసుకోవాలి. ఇవి మొత్తానికి నేను కడుక్కొని శుభ్రం చేసి పెట్టుకుంటాను. అక్కడ ఫుడ్ తినేసి అక్కడ వాటర్ పెడతాను ఎవ్రీడే. మీకు కొద్ది చీకటి ఉండొచ్చు, అక్కడ బయట వాటర్ తాగుతున్నారు వెళ్ళేసి. ప్రతిరోజు అక్కడ వాటర్ కంపల్సరీగా పెడతాను. అంటే అది దానికి నోరు లేదు కదా, తాగాలనేసి అది చెప్పదు కదా, మనమే పెట్టాలి. ఎప్పుడు తాగుతాడో వాడు మనకు తెలియదు. అందుకనేసి నేను రెడీగా వాటర్ కూడా వేసి పెడతాను అక్కడ. సో మొత్తానికి స్టాక్ ప్రతిదీ పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లో నేను. నిండిపోయింది మా ఫ్రిడ్జ్ అయితే. ఇంకా అంటే మా జనాభా సంఖ్య మా జనాభా సంఖ్య ఎక్కువ, అందుకనేసి కాయగూరలు, గుడ్లు అవి ఇవి అన్నీ తోసేస్తుంటాను అందులోనే. ఫ్రెష్గా కొద్దిగా కొత్తిమీర ఎంత పొడవుగుంది చూడండి, కాడలు చూడండి. కొత్తిమీర ఇంత పెద్దది తీసుకుంటే బాగోదు ఎప్పుడైనా కానీ సరే, చిన్నగా ఉండింది తీసుకోవాలి కా కొత్తిమీర ఎప్పుడైనా కానీ సరే. ఈ కాడలు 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 ఉంటాయి. ఇవి అయితే ఇంకా మనం పప్పులు వేసి రేమొచ్చు, అందుకనేసి పప్పులోకి పనికొస్తాయి అనేసి ఆ కాడలు తీసేసి జస్ట్ ఆకులు ఉండేటివి నేను తీస్తున్నాను. అక్కడ నాకు పప్పు కూడా విజిల్ వచ్చింది. నాకు మూడు విజిల్లు వచ్చినాయి అంటేనే పప్పు ఉడికిపోతుంది. మూడు విజిల్లు అయితే ఎక్కువ ఏం అవసరం లేదు. అది పప్పుచారు కాబట్టి మూడు విజిల్లు పెట్టాను అనమాట. మెత్తగా పేస్ట్ చేస్తే కనుక పప్పుచారుకి బాగా రుచిగా ఉంటుంది. కూడా రెడీ అయిపోయింది, చూస్తున్నారు కదా. బాగా చిన్న మంట మీద బాగా మరిగిచ్చేస్తాను. ఏం వేయను అందులో, జస్ట్ వాటర్ వేస్తాను. వాటర్ వేసి కొద్దిగా షుగర్ యాడ్ చేస్తాను. షుగర్ యాడ్ చేసిన తర్వాత ఒక గిన్నెలో ఇదో ఈ గిన్నెలో పిండిని జల్లించేసి టూ స్పూన్ దీంతో జల్లించేసి కొద్దిగా మామూలు వాటర్ వేసి పెడతాను. వాటర్ అనేది బాగా బాయిల్ అయిన తర్వాత అప్పుడు యాడ్ చేస్తాను పిండిని, కలిపి పెట్టిన పిండిని యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు నాకు విజిల్ వచ్చేసాయండి, మూడు నాలుగు వచ్చాయి మీతో మాట్లాడుతుంటేనే. ఇప్పుడు మనం స్టవ్ కూడా ఆపేద్దాము. ఇంకా ఇటు పక్క అయితే నేను టీ పెట్టాను కదా, ఆ స్టవ్తో మనకు పని లేదు. ఇంకా ఆపేసిన తర్వాత కొద్దిగా విజిల్ వేడి తగ్గిన తర్వాత పప్పు రేమేయడమే. ఇప్పుడు నేను ఉగ్గాని కోసం ఇక్కడ రెడీ చేస్తున్నాను. టమోటాలు కట్టింగ్ చేసుకుంటున్నాను. ఉగ్గానిలో మనము మిర్చి కావాలంటే కనుక పొడువుగా కటింగ్ చేసుకొని వేసుకోవచ్చు, టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. అందుకనేసి నేను పేస్ట్ పేస్ట్ చేయనీకి వెళ్తున్నాను.
పేస్టు నేను ముందు ఎప్పుడైనా కానీ సరే వేయించిన శనగపప్పు ముందుగా గ్రైండ్ చేసిన తర్వాత మిర్చి వేసేదాన్ని. ఇప్పుడైతే కనుక మిర్చి యాడ్ అయిపోయిందండి. అంటే నేను అప్పుడప్పుడు పౌడర్ అనేది చేసి కొద్దిగా డబ్బాలో పెట్టుకుంటాను, ఎందుకు మాటి మాటికి మిక్సీ యూజ్ చేయడం అనేసి. పౌడర్ లేదు, పౌడర్ కూడా అయిపోయింది, ఇప్పుడే చూసాను జస్ట్. లేదంటే మిర్చికి ముందు మిర్చి ఇంకా వేయకముందు నేను పప్పు వేయించిన శనగపప్పుని గ్రైండ్ చేస్తాను అనమాట. ఇప్పుడు వేయించిన శనగపప్పు వేయించిన శనగపప్పు మన ఉగ్గానీలకి వేయించిన శనగపప్పు కంపల్సరీ ఉండాల్సిందే. కొద్దిగా పౌడర్ చేసుకుందాం దీన్ని. చూడండి పౌడరు మనం కడిగి పెట్టిన వస్తువులే అయినా కానీ సరే మళ్ళీ మనం ఏదైనా వండుకునేటప్పుడు ఒకసారి కడుక్కుంటే మంచిది, కడిగితే మంచిది అనమాట. అందుకనేసి కొద్దిగా వాటర్ వేసి కడిగాను. అంటే అలాగా మామూలుగా అయితే మూత తీసామనుకోండి ప్రెషర్తో మనకు మొహం మీద పడిపోతుంది వేడి అనేది. అందుకనేసి ఎప్పుడైనా కానీ సరే అర్జెంట్ అనుకుంటే కనుక విజిల్ అంటే ఆవిరి తీసేసిన తర్వాత మనము పప్పు రేమాలి. పప్పు బాగా ఉడికిందండి, ఇంకా రేమేస్తాను. పప్పుచారులోకి పప్పు అనేది బాగా పేస్ట్ అయితేనే బాగుంటుంది, చిక్కదనం అనేది బాగా ఉంటుంది, థిక్నెస్ అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Bye bye.